Team India opener Yashasvi Jaiswal సంచలన నిర్ణయం తీసుకున్నాడు. తన సొంత జట్టు ముంబైకి గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకున్నాడు. వచ్చే సీజన్ నుంచి గోవా తరపున ప్రాతినిధ్యం వహించేందుకు జైస్వాల్ రెడీ అయ్యాడు. ఈ మేరకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం ముంబై క్రికెట్ అసోసియేషన్కు మెయిల్ చేశాడు. జైస్వాల్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ముంబై లాంటి టాప్ టీంను వదిలి వెళ్లేందుకు ఎవరూ సిద్ధంగా ఉండరు. ముంబై జట్టుకు ఆడే ప్లేయర్లకు టీమిండియాలో త్వరగా చోటు దక్కుతుందనే అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. సునీల్ గవాస్కర్తో పాటు సచిన్ టెండూల్కర్, టీమిండియా ప్రస్తుత one day test captain Rohit Sharma, T twenty captain Suryakumar Yadav, test vice captain Bumrah, Rahane, Dhawal Kulkarni, Vijay Merchant, Dilip Vengsarkar వంటి ఎందరో ముంబై క్రికెటర్లు టీమిండియాకు ఆడారు. పైగా జైస్వాల్ రెగ్యులర్ ప్లేయర్గానే కొనసాగుతున్నాడు. ఇలాంటి అనుకూల పరిస్థితులను వదులుకొని ముంబై జట్టును అతను ఎందుకు వీడుతున్నాడన్న ప్రశ్న ఇప్పుడు అందరినీ వేధిస్తోంది. గోవా జట్టు నుంచి తనకు మంచి ఆఫర్ రావడమే దీనికి కారణమని జైస్వాల్ చెప్తున్నాడు. ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక తనకు ఎంతో కష్టమైందిగా చెప్పుకొచ్చాడు. తాను ఇవాళ ఈ స్థాయిలో ఉండడానికి అసలు కారణం ముంబై జట్టేనని స్పష్టం చేశాడు. తన జీవితాంతం ముంబై క్రికెట్ అసోసియేషన్కు రుణపడి ఉంటానన్న జైస్వాల్ గోవా తనకు ఓ కొత్త అవకాశాన్ని ఇచ్చిందన్నాడు. కెప్టెన్సీ తీసుకోవాలని కోరిందన్నాడు. కానీ తన తొలి ప్రాధాన్యత ఎప్పుడూ టీమిండియానేనని, జాతీయ జట్టు తరపున మ్యాచ్లు ఆడనప్పుడు మాత్రం గోవాకు ఆడతానని తెలిపాడు. అవసరమైతే టోర్నీ మొత్తం ఆడేందుకు ప్రయత్నిస్తానని, ఇది తనకు వచ్చిన ముఖ్యమైన అవకాశంగా భావిస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. అయితే జైస్వాల్ ముంబై జట్టును వేయడానికి కారణం మాత్రం వేరే ఉందని వార్తలు వస్తున్నాయి. రంజీ సీజన్లో జమ్మూ కాశ్మీర్తో మ్యాచ్ జరిగినప్పుడు జైస్వాల్ షార్ట్ సెలక్షన్పై జట్టులోని సీనియర్ క్రికెటర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. దీనిపై జైస్వాల్కు సదరు సీనియర్ క్రికెటర్కు వాగ్వాదం జరిగినట్టు కూడా తెలుస్తుంది. తర్వాత ముంబై క్రికెట్ అసోసియేషన్ పెద్దలతోనూ ఇదే విషయంపై జైస్వాల్ గొడవ పడినట్టు వార్తలు వచ్చాయి. ఈ కారణంగానే ముంబై జట్టుకు అతను గుడ్ బై చెప్పాడని పలువురు చెప్తున్నారు. జమ్మూ కాశ్మీర్తో జరిగిన రంజీ ట్రోఫీ మ్యాచ్లో చివరిసారిగా ముంబై తరపున ఆడిన యశస్వి నాలుగు ఇరవై ఆరు పరుగులు చేశాడు. జైస్వాల్ కంటే ముందు అర్జున్ టెండూల్కర్, సిద్ధేష్ లాడ్ కూడా ముంబై జట్టు నుంచి గోవా జట్టులోకి వెళ్లారు. మరోవైపు యశస్వి జైస్వాల్తో పాటు ముంబై జట్టులోని ఇతర ఆటగాళ్లతో కూడా గోవా క్రికెట్ అసోసియేషన్ టచ్లో ఉందని ఓ మీడియా కథనాన్ని ప్రచురించింది. అందులో సూర్యకుమార్ యాదవ్ కూడా ముంబై జట్టును వీడేందుకు సిద్ధమయ్యాడని పేర్కొంది. ఈ కథనంపై ఆగ్రహం వ్యక్తం చేసిన సూర్యకుమార్ యాదవ్ అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ను షేర్ చేస్తూ సదరు జర్నలిస్టుపై మండిపడ్డాడు. కామెడీ సినిమాలు చూడటం మానేసి ఇలాంటి వార్తలు చదవడం మొదలు పెడతానంటూ సెటైర్లు పేల్చాడు. ఇవన్నీ అవాస్తవం అని ఎవరూ నమ్మకండి కొట్టిపారేశాడు.